దేవుని దగ్గరికి మనం వెళ్ళాలి అన్నా, దేవుడు మనల్ని లవ్ చేయాలి అని అన్నా, ఇక్కడ మనకి మధ్యలో బ్యారియర్స్ ఏమీ ఉండకూడదు. ఆ బ్యారియర్స్ మనం క్రియేట్ చేసింది ఏంటి అని అంటే సిన్. సో సింపుల్ వే ఒక మనం ఎగ్జాంపుల్గా అర్థం చేసుకోవాలి అని అంటే, మనం యవనస్తులం కదా, సో మన పాయింట్ ఆఫ్ వ్యూని బేస్ చేసుకొని నేను ఒక పాయింట్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, సిన్ అంటే ఏంటన్నా అని అడిగితే, ఒక అమ్మాయి నడుచుకుంటూ వెళ్తుంది, చాలా బాగుంది చూడడానికి. ఓకే, బాగుంది కాబట్టి మనం ఫస్ట్ టైం చూసినప్పుడు ఓకే ఈ అమ్మాయి బాగుందిరా అని అనుకోవడం తప్పు కాదు. మళ్ళీ చెప్తున్నా, ఆ అమ్మాయిని చూసినప్పుడు ఆ అమ్మాయి అందంగా ఉంటే ఆ అమ్మాయి బాగుందిరా అని అనడం తప్పు కాదు. బట్ సెకండ్ టైం చూసి చాలామంది యవనస్తులు మనం అనేది ఏంటి అంటే, she is so hot, she is so sexy, చాలా సెక్సీగా ఉంది అని చెప్పేసి అని చాలా న్యాచురల్గా యూజ్ చేస్తారు. అది సిన్ అని అంటాం. అది ఎలా సిన్ అనేది మీ క్వశ్చన్ అయితే ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా. ఏమన్నాను, అమ్మాయి వెళ్ళినప్పుడు చూస్తే she beautiful అని అంటంలో తప్పు లేదు. బట్ మళ్ళీ సెకండ్ టైం చూసి she so sexy, she hot అని అంటాం తప్పు. సరే, ఈ ఎగ్జాంపుల్ని నేను ఇంకో రకంగా చెప్తా, అప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. అమ్మాయి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన అమ్మ కూడా అమ్మాయే కదా, I mean గర్లే కదా. ఓకే, ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎందుకు నేను సెకండ్ టైం చూసి అలాగంటే సిన్ అన్నాను అనేది. మమ్మీని ఎవరికైనా చెప్పినప్పుడు, ఎవరికైనా పరిచయం చేసేటప్పుడు మా మమ్మీ చాలా బాగుంటారు, she beautiful, తప్పు లేదు. ఎందుకంటే అమ్మ కూడా అమ్మాయే, కానీ అమ్మను మనం she beautiful అని అంటాం. అదే ప్లేస్లో మన అమ్మని she so sexy, she so hot అని అన్నామంటే తప్పు. ఇప్పుడు అర్థమై ఉంటుంది కదా ఎందుకు అమ్మాయిని అలాగ అనకూడదు. She beautiful అంటాం తప్పు కాదు, but she so sexy, she so hot అని చెప్పేసి అని లస్ట్ ఫీలింగ్తో చూస్తాం కదా, అది తప్పు. సో అంటే ఒక చాలా మిస్టేక్స్ ఉన్నాయి, చాలా సిన్స్ ఉన్నాయి, బట్ వాటిలో out of them I choose one because మనం యవనస్తులం కదా, సో ఇది స్ట్రైట్గా తగులుతుంది అని చెప్పేసి అని. అంటే క్రిస్టియానిటీ అంటే చాలామందికి అర్థం కాదు ఎంత స్ట్రిక్ట్గా ఉంటుంది అనేసి అని. ఏదో కొంతమందిని చూసేసి వాళ్ళని బేస్ చేసుకొని క్రిస్టియానిటీని డిసైడ్ చేస్తారు. అసలు క్రిస్టియానిటీ అంటే ఏంటి అనేది చాలామందికి తెలియదు కాబట్టి నేను ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. I have sin అంటే ఇప్పుడు ఆ అమ్మాయిని చూసి నేను సెక్సీగా ఉంది అని అంటాం తప్పు. అమ్మని చూసి అనగలవా? అనలేవు. ఒకవేళ అన్నావు అంటే తప్పు. సో సేమ్ వే అంటే సిన్ అంటే ఒక ఐడియా రావడం కోసం అని చెప్పేసి అని, సిన్ అంటే ఏంటి, పాపం అంటే ఏంటి అనేది ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను అనమాట. ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, ఇన్ ఫ్యూచర్ చెప్తా ఉంటా. ఓకే, ఇటువంటి ఆలోచన విధానం దేవుడి నుంచి మనల్ని సపరేట్ చేసింది. సో మనం చూడకూడదు అని అనట్లా, చూసినప్పుడు బాగుంటే అందంగా ఉంది అని అంటాం తప్పు లేదు. బట్ సెక్సీగా ఉంది, హాట్గా ఉంది అని అంటాం మనకి ఆబ్వియస్లీ తప్పు. అమ్మని పోల్చలేం కదా, అలాగా అమ్మని అందంగా ఉంది అనే చెప్పగలం. సేమ్ వే తను కూడా ఒక అమ్మాయే. సో అలా ఓకే, ఇటువంటి థాట్స్ అనేవి, ఇటువంటి సిన్ఫుల్ నేచర్ అనేది మనలో ఉండటం వల్ల ఏంటి అని అంటే, God he can't love us. దేవుడు మనల్ని లవ్ చేయలేకపోతున్నాడు. ఎందుకు లవ్ చేయడు అని అంటే because he's Holi, తన పరిశుద్ధుడు. తను లవ్ చేసేవాళ్ళు కూడా పరిశుద్ధంగా ఉండాలని అనుకుంటాడు. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నావు అంటే, నీ భార్యని ప్రేమిస్తున్నావు అని అంటే, తన పరిశుద్ధురాలైతే నువ్వు అమితంగా ప్రేమిస్తావు. ఒకవేళ తను నీ ముందలే తప్పు చేస్తుంది, తను పరిశుద్ధురాలు కాదు అని అంటే నువ్వు ప్రేమిస్తావా? ప్రేమించలేవు. అసూయ వస్తుంది, కోపం వస్తుంది, ద్వేషం వస్తుంది. సేమ్ వే దేవుడు కూడా మనల్ని పరిశుద్ధంగా చూడాలనుకుంటున్నాడు. పరిశుద్ధంగా చూసినప్పుడు తను అన్లిమిటెడ్ లవ్ అనేది మన పైన చూపించాలి, అన్కండిషనల్ లవ్ అనేది మన పైన చూపించాలని ఆశపడుతున్నాడు. బిఫోర్ క్రైస్ట్ మోసెస్ అనే వ్యక్తి ఉన్నారు కదా. సో ఆ మోసెస్ టైమింగ్లో దేవుడు కొన్ని నిబంధనలు, కొన్ని లాస్, మోసెస్ లా అంటారు. ఆ లాస్లో కొన్ని దేవుడు ఇచ్చాడనమాట. ఏంటిది? ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఒక దొంగతనం చేసావు అని అనుకో, అది పాపం. సో ఆ పాపాన్ని దేవుడు యాక్సెప్ట్ చేయలేడు. సో నీ దాని గురించి దేవుడు ఏం చెప్పాడు అని అంటే, నువ్వు చేసిన పాపం నిమిత్తం ఒక కోడిని తీసుకొచ్చి బలివ్వు. సో నీ పాపం పోతుంది, నీ పాపం ఆ కోడిలోకి వెళ్తుంది, ఆ కోడిని బలిస్తే నీ పాపం పోతుంది. సో గాడ్ యాంగ్రీనెస్ అనేది తగ్గుతుంది. సేమ్ వే ఒకవేళ నువ్వు దొంగతనం చేసావనుకో, దాని నిమిత్తం ఒక పావురమో, లేకపోతే వ్యభిచారం చేసావనుకో, దాని నిమిత్తం ఒక దూడ, పాపాన్ని బట్టి ఇక్కడ సాక్రిఫైస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంది. దీన్ని ఓన్లీ గాడ్ can remove. దేవుడు సృష్టించాడు కాబట్టి దేవుడే దాన్ని రిమూవ్ చేయగలడు. ఆ లాని ఫుల్ఫిల్ చేయడం కోసం పాపం ఇంకా పెరిగిపోతుంది అని చెప్పేసి నేను ఏం చేశాడు అని అంటే, డైరెక్ట్గా he came to this world. For example, why Jesus is the God అనేసి అని మనం అనుకోగలిగితే, ఇప్పుడు ప్రజెంట్ నేను ఇక్కడున్నా కదా, నేను ఇక్కడున్నా, కిరణ్ పాల్ నా పేరు. సో నేను ఇక్కడే ఉన్నా. ఓకే, ఇప్పుడు నేను ఇంకోటి చూపిస్తాను. ఇక్కడ ఉన్న వ్యక్తి ఎవరు? ఇక్కడున్న వ్యక్తి ఎవరు? అది కూడా నేనే. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో పర్సన్ అడిగితే, నేను ఇక్కడ నుంచొని ఇదే క్వశ్చన్ నేను ఇంకో పర్సన్ని ఇతను ఎవరు అని అడిగితే ఏమని చెప్తాడు? నువ్వే అని అంటాడు. So same way God is in the heaven, దేవుడు అక్కడే ఉన్నాడు. కానీ God is the invisible image, but Jesus is the picture. ఇలాగా ఈ లోకానికి వచ్చాడు అనేసి నేను అంటాను. So he is the image of the invisible God. Invisible గాడ్కి ఈయన పిక్చర్, ఈ లోకానికి వచ్చారు. So that's why we call Jesus is the God. అర్థమై ఉంటుంది. నేను ఇక్కడే ఉన్నా, సో నన్ను కిరణ్ పాల్ అంటారు. ఇక్కడున్న వ్యక్తిని ఎవరు అనేసి ఇంకో పర్సన్ అడిగితే ఈ పర్సన్ ఆల్సో కిరణ్ పాల్, తిను కిరణ్ పాల్ అని అంటారు, కానీ తిను వేరే అని అనరు. He is the image of me, he is the image of me. Same way God is in heaven, Jesus is here. Jesus is the image of the invisible God. Invisible God, he's in the heaven. ఈ పాయింట్ అర్థమైతే మీకు. ఇప్పుడు లాని బ్రేక్ చేయాలి అని అంటే ఖచ్చితంగా గాడ్ అయి ఉండాలి. అది ఖచ్చితంగా గాడే బ్రేక్ చేయగలరు. సో పాపానికి ప్రాయశ్చిత్తంగా అప్పట్లో బలులు ఇచ్చేవారు. సో ఆ బలుల్ని బ్రేక్ చేయాలి అని అంటే God himself, he has to come to this world. He has to come to his world to sacrifice himself to remove the sin from this world. Okay, దేవుడు తనంతట తాను ఈ లోకానికి వచ్చి తను ఈ లోకంలో ఉన్న పాపాన్ని అంతటినీ కూడా తీయాలి. అది తీయాలి అంటే worthy man, he's the worthy man, only one and only man he's worthy to remove the sin from this world. So that's why we call Jesus is the God. లాని break చేయాలి అంటే, లాని ఫుల్ఫిల్ చేయాలి అంటే ఎవరైతే రాశారో వాళ్ళే లోకానికి వచ్చి, ఎవరైతే రాశారో వాళ్ళే, ఎవరైతే ఆ లాని ఇచ్చారో వాళ్ళే వచ్చి దాన్ని ఫుల్ఫిల్ చేయాలి. So Jesus, he came to this world.